స్పందించాడు, ఆయన కూడా స్పందించాడు. అంతిమంగా ఈ వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడానికి, సుప్రీంకోర్టులో జరిగే విచారణకు కేంద్రం ద్వారా సహకరించడానికి, అంతిమంగా వర్గీకరణ అంశాన్ని పూర్తి చేయడానికి ఒక కమిటీ వేస్తానని చెప్పేశాడు. ఆ కమిటీ డిక్లేర్ అయింది. క్యాబినెట్ సెక్రటరీ అంటే ప్రధానమంత్రి తర్వాత మంత్రులందరికీ నాయకత్వం వహించేది cabinet secretary. Cabinet secretary chairman గా social welfare, law and home, గిరిజన శాఖ, పర్సనల్ డిపార్ట్మెంట్, 5-6 శాఖలతో కార్యదర్శులు కమిటీ పడ్డది. ఆ కమిటీ పరిశీలన చేస్తున్నది. ఒకవైపు కేంద్రం తోడ్పాటు, మరొకవైపు సుప్రీంకోర్టులో విచారణ. ఎప్పుడైనా మాదిగ బిడ్డలుగా మనం గెలుస్తామనే నమ్మకం మాత్రం ఉన్నది. నమ్మకం కోసం పోదాం. ఒక్కసారి ఆ విజయాన్ని అందిస్తే ఇక నువ్వు నేను కొత్తగా చేయాల్సిన అవసరం లేదు. 100 తరాల మన బిడ్డలకు భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళం అవుతాం. 100 తరాల బిడ్డల భవిష్యత్తు కోసం జరుగుతున్న సంగ్రామం ఇది. మీ అందరు అండదండలు అందించాల్సిన బాధ్యత ఉన్నది. అప్రమత్తంగా ఉండండి, శక్తిని మరింత పెంచండి, చైతన్యం పెంచండి. యుద్ధంలో గెలవడానికి సిద్ధమయ్యే కార్యక్రమాలు జరుగుతాయి, దానికి సిద్ధంగా ఉండండి. అదే మీ అన్నగా చెప్తున్న మాట. యుద్ధంలో రాజీ లేదు. అంతిమ విజయం సాధించేంత వరకు యుద్ధం కొనసాగుతూనే ఉంటది. చివరి మెట్టు మీద ఉండి యుద్ధం జరుపుతున్నాం. ఆ నుండి జారిపడద్దు, ఆ నుండి మెట్టెక్కాల్సిందే. అక్కడ ఉండి స్థిరంగా గట్టిగా నిలబడాలి, అక్కడి నుంచి ముందుకెళ్ళాలి. రేపో మాపో నేను ఢిల్లీకి వెళ్తాను కదా, పర్సూ చేస్తాను కదా, ఢిల్లీలో నేనుంటా, అప్రమత్తంగా ఇక్కడ మీరుండండి. ఏదైనా జాతి విజయం సాధించే రోజు దగ్గరకు వచ్చిందనే మాట నేను గర్వంగా చెప్పాల్సింది. ఇట్లాంటి సమయంలో నేను ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద ఉన్నా. ఇట్లాంటి సమయంలో నేను ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద ఉన్నా. మీ అన్నగా చెప్తున్నా, సుప్రీంకోర్టులో కేసు విచారణ ఏ గవర్నమెంట్ది? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశం ఏ గవర్నమెంట్ది? ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ABCD తీసుకొచ్చిన తర్వాతనే, రాజశేఖర్ గారి తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి మన కేంద్రం పంపిండు. ఇప్పుడు ఆ కేసే ఇప్పుడు సుప్రీంకోర్టులో విచారణకు వస్తుంది. 2004లో సుప్రీంకోర్టులో విచారణ జరిగింది, 2024లో మళ్ళా జరగబోతుంది. అప్పుడు ఐదుగురు జడ్జీలు, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన రామస్వామి అనే ఒక సుప్రీంకోర్టులో మాల జడ్జి ఉండడం వల్ల ఇతర జడ్జీల సహకారంతో మన వర్గీకరణ నేలమట్టం చేసి మన నోటికాడు కూడా లాగేశారు అప్పుడు. కానీ ఎక్కడ పోడగొట్టుకున్నామో అక్కడనే వెతుక్కోవాలన్నట్టుగా 2004లో ఎక్కడ పోడగొట్టుకున్నామో మళ్ళీ అక్కడనే విచారణ జరగబోతుంది. విచారణలో అక్కడనే నిలబెట్టుకునే ప్రయత్నం చేయబోతుంది. మీ అన్నగా చెప్తున్నా, మీ అన్నగా చెప్తున్నా, ఆ రోజు రాజశేఖర్ గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు ఆ విచారణకు మనకు సపోర్ట్ చేయడానికి ఒక లాయర్ని పెట్టమంటే రాజశేఖర్ గారు లాయర్ని పెట్టాడు. ఆయన పేరు కేకే వేణుగోపాల్ గారు. నిన్నటి వరకు అడ్వకేట్ జనరల్ గా పనిచేసిండు, అక్కడ అటార్నీ జనరల్ గా పనిచేసిండు. ఇప్పుడు ఆయన రిటైర్డ్ అయిపోయిండు. కానీ 2004లో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వాదించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఒక లాయర్ను గవర్నమెంట్ పెట్టింది, రాజశేఖర్ గవర్నమెంట్. మరి 2024లో ఇప్పుడు మళ్ళా సుప్రీంకోర్టులో విచారణ జరిగే సమయానికి ఆంధ్రప్రదేశ్ కేసు విచారణ కోసం మనకు అనుకూలంగా వాదించడానికి ఇక్కడ గవర్నమెంట్ లాయర్ని పెట్టాలన్నా వద్దా?
పెట్టాలి.
రాజశేఖర్ గారు అడుగు జాడల్లో నడుస్తాను, రాజశేఖర్ గారు అడుగు జాడలు నడుస్తాను, మాట ఇస్తాను, మాట తప్పేది లేదు, మనం తిప్పేది లేదు అంటారు కదా. అరే తండ్రి ఆశయం కోసం పాటుపడాలనుకున్నప్పుడు తండ్రి కొడుకుగా వర్గీకరణకు అనుకూలంగా నువ్వు ఉండాల్సిందే కదా. రాజశేఖర్ గారు విజయవాడలో పెట్టిన ఏప్రిల్ 17, 2007లో మన విశ్వరూప మహాసభ పెట్టినప్పుడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి హోదాలో మన దగ్గరకు వచ్చిండా లేదా? ఆ తర్వాత కమిషన్ వేయించిండా లేదా? కమిషన్ రిపోర్ట్ మనకు అనుకూలంగా వచ్చిందా లేదా? అంతకు ముందు సుప్రీంకోర్టులో మన తరపున లాయర్ పెట్టిండా లేదా? ఇవన్నీ వర్గీకరణకు అనుకూలమే. మరి తండ్రి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పాలన చేస్తుండు కదా, ఆయన మనకు అనుకూలంగా ఉండాల్సిందే కదా, ఒక లాయర్ పెట్టాలి కదా. పెట్టలే. మీ అన్నగా చెప్తున్నా, జాతి గురించి స్పష్టంగా మాట్లాడని వాళ్ళు కథలు చెప్పడానికి తిరుగుతుంటారు. జాతి గురించి, జాతి చేస్తున్న యుద్ధం గురించి స్పష్టంగా మాట్లాడని వాళ్ళు, పాత్ర పోషించని వాళ్ళు కథలు చెప్పడానికి తిరుగుతూనే ఉంటారు. కథలను కాదు, యుద్ధంలో వాస్తవాలు ఏందో గమనించుకుంటున్నారండి. కథలు చాలా మంది చెప్తారు. యుద్ధం జరుగుతున్న రోజుల్లో కథలు చెప్తే సరిపోదు, యుద్ధంలో మన పాత్ర ఏందో తెలుసుకోవాలా. ఎవరం ఎక్కడుంటే అక్కడ వాళ్ళ పాత్ర పోషించాలి. నేను ఇక్కడ ఉన్నా నా పాత్ర పోషిస్తాను, ఇంకో దిక్కున్నా అక్కడ పాత్ర పోషించు, ఇంకో ఒక్కరు ఉన్నారు ఇంకో పాత్ర పోషిస్తారు. ఎవరమైనా యుద్ధంలో గెలవడానికి మన పాత్ర పోషించాల్సిందే కదా. యుద్ధంలో గెలవడానికి ఎవరు ఎక్కడున్నారో వాళ్ళ పాత్ర పోషించకుండా కథలు చెప్తే జాతికి వచ్చేది ఉండదు, వ్యక్తిగతంగా వాళ్ళకేదైనా వస్తుందేమో కానీ జాతికైతే వచ్చేది ఉండదనేసి మీరు మర్చిపోదని సైన్ అనుకుంటున్నాను. ఈ నేపథ్యంలో మీ అన్నగా చెప్తున్నాను, నేనేమి జగన్ రెడ్డి గారికి వ్యతిరేకం కాదు, కానీ జగన్ రెడ్డి గారికి నేను కూడా కష్టాలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు నేను నా వంతు పాత్ర పోషించాను. చంద్రబాబు నాయుడు గారు ఇబ్బందులు ఉంటే చంద్రబాబు నాయుడు అండదండలు అందించిన రోజులు ఉన్నాయి. జగన్ రెడ్డి గారికి కష్టాలు వచ్చినప్పుడు ఆయన అండదండలు అందించిన రోజులు ఉన్నాయి. కాదని చంద్రబాబు నాయుడు చెప్పలేడు, కాదని జగన్ రెడ్డి గారు చెప్పలేడు. ఆయన కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకున్నాం, మనకు అండగా ఉంటారని. ఈయన కష్టాలు ఉన్నప్పుడు ఈయన ఆదుకున్నాం, ఈయన అండగా ఉంటాడు అని చెప్పి. మీ అన్నగా జగన్ రెడ్డి గారు కడప ఎంపీగా ఉన్నప్పుడు, జగన్ రెడ్డి గారు కడప ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ జరగాలని ప్రధానమంత్రికి లేఖ రాసిండు. ఆయన రాసిన లేఖ నా దగ్గర ఉన్నది. అంటే తండ్రి అడుగుజాడల్లో కడప ఎంపీగా కాంగ్రెస్ లో ఎంపీగా ఉన్నప్పుడు ఇదే రాసిండు. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉండాలి ఆయన? నేను అండదండలు అందించాను మాదిగ బిడ్డ.
తండ్రి చనిపోయినందుకు కొంతమంది చనిపోతే ఓదార్పు యాత్ర చేస్తుంటే, తెలంగాణలో ఓదార్పు యాత్ర చేయడానికి ఆయన వస్తే ఓదార్పు యాత్ర తెలంగాణ చేయొద్దని చెప్పి అందరు అడ్డం పడితే, అందరు అడ్డం పడ్డప్పుడు ఆయన రాకను స్వాగతించింది నేను మాత్రమే. ఓ సాక్షి పత్రిక రాసుకున్నారు. తెలంగాణ మొత్తం నిప్పులు చెరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి మీద. నువ్వు తెలంగాణకు వ్యతిరేకము, నువ్వు రావద్దు, తిరగద్దు అని చెప్పి అంటే, ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో గౌరవించే ప్రతి ఒక్కరూ ఎవరైనా ఎక్కడైనా తిరగవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాకను స్వాగతించాను నేను ఒక్కనే. ఇది జగన్ తెలుసు, సాక్షి పత్రిక మొదటి పేజీ వేసుకున్నది. నాకు ఒకసారి ధన్యవాదాలు కూడా చెప్పిండు ఒకసారి కలిసినప్పుడు. మీ అన్నగా చెప్తున్నా, అన్నంత పనిచేసి ఆయన అడ్డుకున్నారు, ఒకరోజు కూడా తిరగనివ్వలే. ఒకరోజు కూడా తిరగనీయకపోతే మూర్ఖులని ప్రకటన చేశాను. అంటే జగన్ కోసం నేను నిలబడ్డట్టే కదా తెలంగాణలో ఉండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ రైతుల కోసం లక్ష దీక్ష చేసిండా లేదా? రైతుల కోసం విజయవాడ కృష్ణానది ఒడ్డున దీక్ష చేసిండా లేదా? నేను హైదరాబాద్ నుండి వచ్చి ఆయనకు మద్దతు ఇచ్చానా లేదా? నేను హైదరాబాద్ నుండి వచ్చి నేను మద్దతు ఇచ్చానా లేదా? సాక్షి పత్రిక మొదటి పేజీలో వేసుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో ప్రత్యేక హోదా కోసం దీక్ష చేసిండా లేదా? గుంటూరులో ప్రత్యేక హోదా కోసం దీక్ష చేసిండా లేదా? నేను ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక హోదా కోసం నేను వచ్చి గుంటూరులో ఆయనకు మద్దతు ఇచ్చినా లేదా? సాక్షి పత్రిక మొదటి పేజీలు వేసుకున్నారు. ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాల్ ఇస్తే, ప్రత్యేక హోదా కోసం వైసీపీ రాష్ట్ర బంద్ కాల్ ఇస్తే ఆ రోజుల్లో మరి నేను హైదరాబాద్ నుండి వచ్చి ఒంగోలు పట్టణం బంద్లో నేను పాల్గొన్నా, బంద్ జయప్రదం చేయడానికి. ఒంగోలు బస్టాండ్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు నేను 1000 మందితో కూడిన ప్రదర్శన చేసి బంద్ చేసుకుంటూ పోయినా. నేను ఎవరి పిలుపు నేను జయప్రదం చేశా, ఎక్కడి నుండి వచ్చి జయప్రదం చేశా? హైదరాబాద్ నుండి వచ్చి నేను ఆయన పిలుపుని జయప్రదం చేశా, నేను పోయినాను. ఇప్పుడు మీరు చెప్పండి, ఏ వ్యక్తిగతంగా నేను జగన్కి వ్యతిరేకమా? కాదే. అయితే మరి ఇవన్నీ ఎందుకు నేను చేయాల్సి వస్తుంది? కానీ ఇప్పుడు అడుగుతున్నది ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కేసు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతామని చెప్పేసింది. మన మాదిగ ఎమ్మెల్యేలు పోయి కలిసిండ్రు, మీరు చూశారు. మన మంత్రిపై కిరణ్ కుమార్ రేవంత్ రెడ్డిని కలిసారు, చూశారు. వాళ్ళు అడ్వకేట్ జనరల్ పంపుతా అన్నాడు, అఫిడవిట్ పంపుతా అన్నారు, అనుకూలంగా మాట్లాడించడానికి ప్రయత్నం చేస్తా అన్నారు. వాళ్ళు అక్కడ చేస్తాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడబడదే తెలంగాణ. ఇది తెలంగాణ కేసు కాదు, ఆంధ్రప్రదేశ్ కేసు. ఇది ఆంధ్రప్రదేశ్ కేసు విషయంలో విచారణ జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లాయర్ని పెట్టాలి, లాయర్ని పెట్టాలి. నేను మొన్న వచ్చి ప్రకటన చేశానా లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి నాకు అపాయింట్మెంట్ కావాలని చెప్పి మన ఎంపీల దగ్గరికి పోయిండ్రా లేదా? మన సురేష్ మనోళ్ళు కలిసిండ్రా లేదా? మన మంత్రిని కలిసిండ్రా లేదా సురేష్? పోనీ మన ఇంకో మంత్రి హోంమంత్రిని కలిసిండ్రా లేదా? మన ఎమ్మెల్యేని మనోళ్ళు కలిసిండ్రా లేదా? మన ఎమ్మెల్సీని కలిసిండ్రా లేదా? మన వాళ్ళందరూ కలిసినే ఉన్నారు. నేను ప్రకటన చేశాను, నేను వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తాను అని.
కలవడానికి మీరు కలిపి అని చెప్పి మన వాళ్ళందరినీ మీరు మన వాళ్ళ దగ్గరికి పంపాను. ఆయన కలవడానికి అపాయింట్మెంట్ ఇవ్వడు, వీళ్ళు కలిపే ప్రయత్నం వీళ్ళు గట్టిగా చేయరు. మరి జాతి పక్షాన ఏ గవర్నమెంట్ పెట్టాలి? మరి ఆడ జాతి పక్షాన ఏ గవర్నమెంట్ పెట్టాలా? ఈ గవర్నమెంట్ పెట్టాలా వద్దా? మౌనం ఎందుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరి పక్షాన ఉండదలుచుకున్నాడు ఆయన? న్యాయం పక్షాన్ని ఉండదలుచుకుంటే వర్గీకరణ సమర్థించాలి కదా. అంతకుముందు వాళ్ళ తండ్రి సమర్థించిండు కదా, వాళ్ళ తండ్రి అసెంబ్లీ తీర్మానం చేసిండు కదా, మన మీటింగ్ రమ్మంటే విజయవాడ వచ్చిండు కదా, ఆయన ఉషా మీద కమిషన్ వేయించిండు కదా, కమిషన్ రిపోర్ట్ అనుకూలంగా వచ్చినాక పార్లమెంట్ లో బిల్లు పెట్టమని మాట్లాడిండు కదా, సుప్రీంకోర్టులో మన తరఫున లాయర్ పెట్టిండు కదా. ఆయన కొడుకు జగన్ రెడ్డి గారికి ఆ పాత్ర లేదా, బాధ్యత లేదా? కీలకమైన యుద్ధం జరుగుతుంది కదా. ఈ యుద్ధంలో మన తరఫున లాయర్ పెట్టకపోతే ఎవరు పెట్టాలి? అసలు గవర్నమెంట్ స్టాండ్ అయింది. ఈ జగన్ రెడ్డి గారి గవర్నమెంట్ స్టాండ్ అయింది. ఆయన అన్ని రకాల కష్టాలు బాధలు ఉన్నప్పుడు ఒక వినతి పత్రం ఇచ్చిపోవడానికి నాకు అపాయింట్మెంట్ ఇవ్వచ్చు కదా. ఏ మాదిగ బిడ్డలు కలవడానికి ఎందుకు మనసు రావట్లేదు? దేశ ప్రధానమంత్రులు మాదిగల మీటింగ్ వస్తాను, దేశ కేంద్ర మంత్రులు వస్తుండ్రు, ఎక్కడ మీటింగ్ పెట్టాలో జాతి వస్తుంది. కానీ ఎందుకు జగన్ రెడ్డి గారు ఒక టైం ఇత్తలేడు? ఎందుకు మౌనంగా ఉంటాను? సుప్రీంకోర్టులో విచారణకు ఎవరు ప్రారంభం, ఎవరు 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 లాయర్ పెట్టాలి? గవర్నమెంట్ స్టాండ్ పాజిటివ్ చెప్పకపోతే అది మనకు నెగిటివ్ మారితే పరిస్థితి ఏంది? జెండాలు మోయడానికి బతకాలా మనం? జెండాలు మోయడానికి బతకాలా? వాళ్ళు ప్రభుత్వాలు ఏలడం కోసం మనం తిరగాల? ఇదేనా మన బతుకు? బంద్ చేయండి అందరికి. ఏందంట, ఈయన పోయి ఆయన వచ్చిన, ఆయన పోయి ఈయన వచ్చిన మనకు వచ్చేది ఏంటంట? ఏబీసీడీ వస్తే 100 తరాలకు భవిష్యత్తు వస్తుంది, అంతకంటే ఏం రాదు. వర్గీకరణ జరిగితే 100 తరాలకు భవిష్యత్తు వస్తుంది, అంతకంటే వేరే ఏం రాదు. దీని గురించి ఆలోచిద్దాం అందరు కలిసి. నేను మళ్ళీ చెప్తున్నా, నేను మీ బిడ్డ, జగన్మోహన్ గారితో సహా వాళ్ళ తండ్రితో సహా నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా ఉన్నాడు రాజశేఖర్ గారు, వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తా ఉన్నాడు రాజశేఖర్ గారు. వద్దనుకున్నాం, నా జాతి భవిష్యత్తుకు లక్ష్యం ముఖ్యం, పక్కదారి పట్టొద్దు అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు ఎంపీలు రాజ్యసభలు ఇచ్చిండు, వద్దనుకున్నాం. ఒకరోజు వర్గీకరణ విషయంలో మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి లోటస్ పాండ్ వెళ్తే నీకు రాజ్యసభ ఇస్తా అన్నాను, రాజ్యసభలు నువ్వు అన్నాడు. వద్దనుకున్నాం, అడగమానండి, కాదని చెప్పానండి. పదవుల కోసం కాదు, జాతి భవిష్యత్తు కోసం జరుగుతున్న యుద్ధం. పదవుల కోసం కాదు, జాతి భవిష్యత్తు కోసం జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధంలో చివరి మెట్టు మీద ఉన్నాం. ఈ చివరి మెట్టు మీద ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలకమైన పాత్ర పోషించాలా? మరి కీలకమైన పాత్ర పోషించి మనకు అండదండలు అందించకపోతే ఎందుకు ఊడిగం చేయాలి వాళ్ళకు? పదవుల మీద ప్రేమ ఉన్నోళ్ళు పదవుల చుట్టూ తిరిగేటోళ్ళు వాళ్ళ చుట్టూ తిరుగుతారా? జాతి భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళ చుట్టూ మనం ఎందుకు తిరగాలి?
పదవుల చుట్టూ తిరిగేటోళ్ళు, పదవుల కోసం తిరిగేటోళ్ళు వాళ్ళ గురించి ఆలోచించుకుంటారు. మరి జాతి భవిష్యత్తు గురించి ఆలోచించేటోళ్ళు వాళ్ళ చుట్టూ మనం ఎందుకు తిరగాలి? వాళ్ళ దగ్గర లేదు మన భవిష్యత్తు. వర్గీకరణ సాధించడం మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి వర్గీకరణ కోసం జరుగుతున్న కీలకమైన విధున మీ అన్నగా చెప్తున్నాను నేను. జగన్మోహన్ గారు టైం ఇచ్చిండు అనుకోండి, నేను కలుస్తాను. విజ్ఞప్తి స్పందించి వర్గీకరణకు లాయర్ పెట్టిండు అనుకోండి, అభినందిస్తాను. మనకు వర్గీకరణకు సహకరించిండు అనుకోండి, ఆయన కండగా నిలబడతాను. తప్పేంది? టైం ఇస్తే మాట్లాడతా, వర్గీకరణ కన్నా లాయర్ని పెడితే స్వాగతిస్తా, వర్గీకరణ విజయంలో ఆయన పాత్ర పోషిస్తే గర్వపడతా, మన సహకారం కోరితే అండగా నిలబడతా. నాకేంటి రాజకీయాలు నాకు ముఖ్యం కాదు, జాతి భవిష్యత్తు ముఖ్యం. కానీ టైం ఇవ్వకపోయినా, వర్గీకరణకు అనుకూలంగా లాయర్ పెట్టకపోయినా, వర్గీకరణకు అనుకూలంగా బహిరంగ రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి కూడా మాదిగల కారణమవుతారు భవిష్యత్తులో. ఇది తప్పేంది? మాదిగ జాతి భవిష్యత్తును పణంగా పెట్టుకొని జగన్ రెడ్డి గారిని పరిపాలించమని కోరాలన్నా మనం? ఏ మన డ్యూటీ అదే? రెడ్డోళ్ళ డ్యూటీ కావచ్చు అది. సరిగా రెడ్డోలే డ్యూటీ చేస్తలేరు, మాదిగోలు ఎందుకు చేయాలి? రెడ్డోలే సరిగా డ్యూటీ చేస్తలేరు, మాదిగోలు ఎందుకు చేయాలి? మన డ్యూటీ ఏం కాదు కదా. మన డ్యూటీ జాతి బిడ్డల భవిష్యత్తు, మన డ్యూటీ వర్గీకరణ సాధించడం. ఆ సాధించే పోరాటంలో మనం అందరం కలిసి భాగస్వాములు కావడం, ఎవరు ఏం చేస్తున్నారు అనే విషయం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండడం జాతి చేయాలి. కాబట్టి నేను ఢిల్లీకి వెళ్తాను. మనోళ్ళు అపాయింట్మెంట్ కోసం తిరుగుతున్నాను. మన సోదరుడు సురేష్ నాకు పోతు పోతు చెవులు కూడా చెప్పాడు, అన్న నేను పోతున్నా కానీ నేను అడుగుతున్నా కానీ ఎవరు కలిసేటట్టు కనిపించలేదు వాతావరణం అని చెప్పి. ఎందుకు కలవద్దంట? చోటమోట లీడర్లందరినీ కలుతుంటారు కదా పిలిపించుకొని, ఇతర సంఘాల లీడర్లందరినీ పిలిపించుకొని మాట్లాడుతున్నారు కదా. ఏంది ఆయనకు నేను అండదండలు అందించనునే కదా. ఇక్కడ జాతీయ అధ్యక్షుడు నాగరాజు ఉన్నాడు కదా, ప్రకాశం జిల్లా బిడ్డే కదా, సురేష్ ఉన్నాడు కదా, గుంటూరు బిడ్డే కదా, రాష్ట్ర అధ్యక్షుడే కదా. వీళ్ళందరి ఆధ్వర్యంలో కలవడానికి ఆయన ప్రయత్నం చేయాలి కదా. అవకాశం ఉన్నప్పుడు నేను కూడా వచ్చి కలుస్తాను, నేను అపాయింట్మెంట్ కోరాను, లేఖ కూడా రాశాను కదా. ఎందుకు కలవకుండా పోతుండో చెప్పండి. కలిస్తే విషయం మీద మాట్లాడాల్సి వస్తుంది, విషయం మీద మాట్లాడితే మనకు అండ ఉండాల్సి వస్తుంది. కానీ ఆయన మనసులో ఎవరికో అండ ఉండాలని అనుకుంటాడు కాబట్టి మనల్ని కట్టలేడు, అంతే కదా. కలిసి మనకు అనుకూలంగా ఉంటే మనం అనుకూలంగా ఉంటాం. నాకేమీ దాపరికం లేదు, ఒకరి మీద నాకు ప్రేమ లేదు, ఒకరి మీద ద్వేషం లేదు. నా లక్ష్యం జాతి భవిష్యత్తు. భవిష్యత్తు కోసం ఏ నిర్ణయమైనా తీసుకుంటాం, మౌనంగా అయితే ఉండలేము కదా. నా లక్ష్యం జాతి భవిష్యత్తు, వర్గీకరణ సాధించడం. దానివల్ల 100 తరాలు బాగుపడతాయి. 5 ఏళ్ళు వర్గీకరణ అమలు జరిగినప్పుడే వేలాది ఉద్యోగాలు వచ్చినాయి కదా ఆనాటి కాలంలో, వేలాది చదువుకునే అవకాశాలు ఆనాటి కాలంలో. 5 ఏళ్ళు వర్గీకరణ జరిగితేనే జాతి బాగుపడ్డది కదా. మరి వర్గీకరణ పార్లమెంట్లో అయినా సుప్రీంకోర్టులో అయినా వందల తరాలు ఉంటది కదా అది. అప్పుడు జాతి వందల తరాలు భవిష్యత్తు ఉంటది కదా. దానికోసం పోవడం జరుగుతున్న సమయంలో శత్రువును వెంటాడతాం, మిత్రుల్ని కలిసి పనిచేస్తాం. ఇప్పుడు నేను వచ్చి కలుస్తా కదా, జగన్ రెడ్డి గారిని కలుస్తాను, కలవకపోతే చంద్రబాబును కలుస్తాను, పురంధేశ్వరిని కలుస్తాను, షర్మిల గారిని కలుస్తాను, పవన్ కళ్యాణ్ కూడా కలిసే ప్రయత్నం చేస్తాను, సిపిఐ సిపిఎం కలిసే ప్రయత్నం చేస్తాను. నేను ఎవరితో కలిసే విషయం, టీం ఎవరితో కలిసిందనే విషయం పేపర్లో టీవీలో వస్తుంది కదా. అనుకూలంగా ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటాం, వ్యతిరేకంగా ఉన్న వాళ్ళని ఓడించే ప్రయత్నం చేస్తాం, ఇది గ్యారంటీ. అనుకూలంగా ఉండమనండి, నేను ఆయనకు అనుకూలంగా ఉంటా. గవర్నమెంట్కి మొదటి ఛాయిస్ కదా. నేను ఇవ్వాల్సింది ఎవరికి మొదటి ఛాయిస్? ఎవరికి ఇవ్వాలి మొదటి ఛాయిస్? లాయర్ పెట్టాల్సింది ఎవరు? గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ కదా. మరి గవర్నమెంట్ నేను మొదటి ఛాయిస్ ఇవ్వాలి కదా, అందుకోసం వాళ్ళని కోరుతున్నా కదా, అందుకోసం ఆయన అపాయింట్మెంట్ కోరాను కదా. నేను ఇంకా చంద్రబాబు కోరలే కదా, కానీ నువ్వు ఇయ్యకపోయినా నేను ఇంకోటి కలవాలి కదా, మరి అందరి సహకారం కావాలి కదా. వాడు రేపు ఢిల్లీ నుండి వచ్చిన తర్వాత వచ్చే లోపు జగన్ కలవడానికి ప్రయత్నం చేస్తే కలిసిపోతా, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఆయన కలవకపోతే నేను చంద్రబాబును కలుస్తా, ఆయన కలవకపోతే నేను పురంధేశ్వరిని కలుస్తా, ఆయన కలవకపోతే నేను షర్మిలను కలుస్తా, అందరినీ కలుస్తా. ఎవరు మనకు అనుకూలమో ఎవరు వ్యతిరేకమో ఇప్పుడు చెప్పేస్తా. అనుకూలంగా ఉంటే మీరు అండగా నిలబడండి, అనుకూలంగా లేని వాళ్ళని ఉతికి పారేయండి, ఓటేయకుండా చూడండి. అంతే నేను చెప్పేది. ఎవరికి ఊడిగం చేసేది లేదు, ఎవరికి వత్తాసు పలికేది లేదు. ఎవరు నాకు వ్యతిరేకం కాదు, ఎవరు వ్యతిరేకం నాకు అనుకూలం కాదు. నా జాతి భవిష్యత్తు నాకు ముఖ్యం. అంతిమంగా నా జాతిని గెలిపించాలి. గెలిపించడం కోసం ఏ మార్గం ఉంటే నేను ఆ మార్గం కూడా పోతా. ఆ మార్గం గుండా పోయే ప్రతి ప్రయత్నానికి నా జాతి వాళ్ళు అండగా ఉండాలని సవినయంగా కోరుకుంటూ, అన్న జాతిని గెలిపించే పోరాటంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా మేము కట్టుబడి ఉంటామన్నా అన్న వాళ్ళు ఆత్మసాక్షిగా పార్టీలు పక్కకు పెట్టి ఆత్మసాక్షిగా చేతులు ఎత్తేటోళ్ళు ఎవరో ఒకసారి ఎత్తాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ నేను బయలుదేరుతాను. ధన్యవాదాలు.